Medchal జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని మీర్పేట హెచ్పీ కాలనీ నాలుగో డివిజన్ కృష్ణానగర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రోడ్ నెంబర్ ఒకటిలో నెలకొల్పిన విఘ్నేశ్వర స్వామికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూజ నిర్వహణ అర్చకులు సాయికృష్ణ పూజారి మాట్లాడుతూ ఏ శుభకార్యాలపైన ముందు పూజలు అందుకునేది విఘ్నేశ్వరుడే అని అన్నారు. అందుకే గణేష్ ని పూజించుకుంటే భక్తులకు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, కోరుకున్న కోరికలు నెరవేరుతాయని తెలిపారు.
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. హరిద్రాది చూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాం సమర్పయామి. పుష్పాక్షతైః పూజయా పాదసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలః. చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
అధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వరసిద్ధి వినాయకుడి యొక్క నవరాత్రి మహోత్సవాలు Vinayaka Chavithi పూజతో వైభవంగా ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజులు కూడా అంగరంగ వైభవంగా నిత్యం అర్చన, స్వామివారికి గరికతో పూజ, పుష్పార్చన, నైవేద్యము, మంగళహారతి, ఇటువంటి పూజలన్నీ కూడా నిత్యం తొమ్మిది రోజులు కూడా వైభవంగా జరగబోతున్నాయి. అలాగే మనకు ఆదివారం రోజున పొద్దున్నే విఘ్నాధిపతి సన్నిధిలో గణపతి హోమము, అదే రోజున అన్నదాన కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఏదైనా పనిలో ఉన్నప్పటికీ కూడా వాటిని తొందరగా పూర్తి చేసుకొని జరగబోతున్న వినాయకుడి యొక్క ఉత్సవంలో అందరూ పాల్గొని వినాయకుడి యొక్క ప్రసాదాన్ని, వినాయకుడి యొక్క ఆశీర్వచనాన్ని పొందడం ద్వారా సకల విఘ్నాలన్నిటినీ కూడా మనం దాటి మంచి ఫలితాలను పొందే ఏకైక పండుగ కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని వినాయకుడి యొక్క అనుగ్రహం పొందవలసినదిగా మనవి. జై బోల్ గణేష్ మహారాజ్ కీ జై. శ్రీ మహాగణాధిపతయే నమః. అధిపతయే నమః. వక్రతుండ మహాకాయ.